Good afternoon, welcome to Good Health. Varicose vein సమస్యతో బాధపడుతున్నారా? ఎలా గుర్తించవచ్చు? రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? వెరికోస్ వెయిన్స్ కి హోమియోపతిలో ఎటువంటి చికిత్స అందుబాటులో ఉందో మనకు తెలియజేయడానికి హోమియోకేర్ ఇంటర్నేషనల్ డాక్టర్ కవిత గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi doctor, good afternoon. Doctor, ముందుగా చెప్పండి, ఈ వెరికోస్ వెయిన్స్ అంటే చాలా వరకు కొంతవరకు అయితే అవగాహన అయితే వచ్చింది ఇంతకు ముందుతో పోల్చుకుంటే. అయితే ఇది రావడానికి రీజన్స్ అంటే ఏముంటాయి?
ఓకే, యాక్చువల్గా వెరికోజ్ వెయిన్స్ రావడానికి కారణాలు కనుక తీసుకుంటే ఇంతకుముందు కంటే ఇప్పుడు చాలా నవడేస్ పెరుగుతున్నాయి problems.
ఎస్,
So tortuosity of the veins అంటుంటాం. సూపర్ఫిషియల్గా కనిపిస్తే కొంతమందికి సూపర్ఫిషియల్గా కనపడకుండా డీప్గానే ఉండి పెయిన్ మాత్రం స్టార్ట్ అవుతుంది. సో ఎక్కువగా ఇది మనకు ఒబేస్ పీపుల్లో అంటే లావుగా ఉన్న వాళ్ళకంటే మనకి వీన్స్ అనేది అపోజిట్ డైరెక్షన్లో వెళ్తుంది కాబట్టి వాళ్ళకి ఎప్పుడైతే బర్డెన్ అయ్యే కండిషన్లో కంటిన్యూస్ స్టాండింగ్ ప్రొఫెషన్ ఉండి లావుగా ఉండే వాళ్ళకి ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికి తోడు ఎక్కువగా మనకి యాంటీ డిప్రెసెంట్ యూజ్ చేసే వాళ్ళలో, లేకుంటే స్లీపింగ్ పిల్స్ ఎక్కువ యూజ్ చేసే వాళ్ళు, లేకుంటే contraceptive pills, nothing but nowadays hormone therapies ఎక్కువ అయ్యాయి. సో డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ కానీ ఏది కానీ లేకపోతే పోస్ట్ పోనింగ్ పిల్స్ కానీ అట్లా యూజ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే అక్కడ వాల్యులర్ వీక్నెస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అది ఇండైరెక్ట్ పాజిటివ్ ఫ్యాక్టర్ అయ్యే ఛాన్సెస్ ఉంటే దాని వల్ల కూడా వెరికోజ్ వెయిన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏం ట్రీట్మెంట్ ఏం కాలేదండి, అంతా బాగానే ఉంది, మా ఫ్యామిలీస్లో లేదండి అంటే హిస్టరీ తీసుకుంటే మనకు చాలా వరకు ఈ కాంప్లైంట్స్ గమనిస్తూ ఉంటాం. సో దానికి తోడు ఇండైరెక్ట్గా female entering into the menopause ఏజ్లో కూడా hormonal imbalance, oestrogen and progesterone hormone imbalance ఉండడం వల్ల కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్నది వాల్యులర్ వీక్నెస్ స్టార్ట్ అవడం వీళ్ళు సర్వసాధారణంగా గమనిస్తుంటాం. వీటికి తోడు ఇవి లైఫ్ స్టైల్ ప్యాటర్న్ అండ్ దీనితో పాటు సో ఒబెసిటీకి ఇండైరెక్ట్ పాజిటివ్ ఫ్యాక్టర్ తీసేపు థైరాయిడ్ కావచ్చు, పీసీఓడి కావచ్చు, అలాంటి కేసెస్లో కూడా మనం ఎక్కువగా గమనించే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇండైరెక్ట్గా వెయిట్ పుటాన్ అయితే ఉంటారు కాబట్టి లో మెటబాలిజం అవడం వల్ల ఇండైరెక్ట్ థైరాయిడ్ వల్ల కూడా ఈ సమస్యలకు మనం వచ్చే అవకాశాలు గమనిస్తుంటాం. దానికి తోడు హ్యాబిట్స్ పరంగా తీసుకుంటే ఎవరైతే క్రానిక్ స్మోకింగ్ ఉంటారో వాళ్ళకి డిజీజ్ అనేది చాలా ఫాస్ట్గా ప్రోగ్రెస్ అయ్యే అవకాశాలు కూడా మనం ఎక్కువ గమనిస్తామండి.
అయితే డాక్టర్, ఇది ఎన్ని స్టేజెస్లో ఉంటుంది అండ్ స్టేజ్ వైజ్ చూసుకుంటే సిమ్టమ్స్ ఎలా కనిపిస్తాయి?
సో యాక్చువల్గా కొంతమందికి అయితే ఎసిమ్టమాటిక్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 10 years నుంచి ఉందని నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, జస్ట్ చూడ్డానికే ఇబ్బంది ఉందన్న కేసెస్ చాలా మనం గమనిస్తుంటాం. బట్ కొంతమందికి సడన్గా స్టార్ట్ అయిపోయి ఓన్లీ పైన సూపర్ఫిషియల్ వీన్స్ ఇన్వాల్వ్ అవ్వకుండానే ఇంటర్నల్గా ఇన్వాల్వ్ అయిపోయి సివియర్గా పెయిన్ సడన్గా థ్రెటనింగ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో గ్రాడ్యువల్గా మనకి స్టెప్ వైజ్ తీసుకుంటే కనుక సో వాల్యులర్ వీక్నెస్ వల్ల మనకి బ్యాక్ ఫ్లో ఆగిపోవడం వల్ల అక్కడ అక్యుములేషన్ అయిపోయి ఇంప్యూర్ బ్లడ్ అక్కడ అక్యుములేషన్ వల్ల మనకి స్టేజ్ 1లో పీటేకే లాగా స్టార్ట్ అవుతుంది. పింకిష్ డాట్స్ కానీ లేకపోతే బ్లూయిష్ డాట్స్ కానీ గమనించే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. Then tortuosity of the veins, sagging of the veins అవ్వడం వల్ల మనకు బ్లూయిష్ డిస్కలరేషన్తో పాటు వీన్స్ అనేది సూపర్ఫిషియల్ ఇంపాక్ట్ అయితే పైన మనకు కనిపించే అవకాశాలు గమనిస్తుంటాయి. చీలిక పాములాగా మనం చాలామంది గమనిస్తూ ఉంటాం. సో దానికి తర్వాత అప్పుడు కూడా మనకు నెగ్లెక్ట్ చేసి ఎసిమ్టమాటిక్ ఉన్నంత వరకు no one will consult the doctor, doctor consult car. So ఈ నెక్స్ట్ స్టేజ్ కనుక వెళ్తే అక్కడ ఇంప్యూర్ బ్లడ్ అక్యుములేషన్ అవ్వడం వల్ల వాపు రావడంతో పాటు దురద స్టార్ట్ అవుతుంది. So itching is signalling your body, అక్కడే మనకు బాడీలో సిగ్నలింగ్ ఇస్తుంది ఇంప్యూర్ అక్కడ నరిష్మెంట్ అవ్వకుండా. సెకండ్ థింగ్ ఏంది, వాపుతో పాటు ఇచ్చింగ్తో పాటు పీటకేతో పాటు నెక్స్ట్ స్టేజ్ అక్కడ క్లాటింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇంప్యూర్ బ్లడ్ అపరిశుద్ధ రక్తం అనేది అక్యుములేట్ అవ్వడం వల్ల థిక్నెస్ పెరిగే ఛాన్సెస్ ఉండి క్లాట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటాయి. ఈ క్లాట్ అయ్యి డిటాచ్మెంట్ అయిపోతే ఎంబోలే ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఆ స్టేజ్లో చాలామంది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి క్లాటింగ్ స్టేజ్. ఎందుకంటే సివియర్గా పెయిన్ అంటే ఇప్పుడు మనకు ఆకలి అయితే ఏ విధంగా అయితే పొట్టలో బర్నింగ్ సెన్సేషన్ రావడం కానీ నాయింగ్ పెయిన్ రావడం గమనిస్తామో, సిమిలర్గా ఆ పర్టికులర్ లెగ్స్లో కానీ ఆ పర్టికులర్ పార్ట్లో కానీ నరిష్మెంట్ డెఫిషియన్సీ అయిపోయి అబ్నార్మల్ అక్యుములేషన్ అవ్వడం, ఇంప్యూర్ బ్లడ్ అక్యుములేషన్ అవ్వడం వల్ల పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇనీషియల్గా it may leads localize, దాని తర్వాత సూపర్ఫిషియల్ అయిపోయి డీప్ వెయిన్, ఇంకా డీప్ వెయిన్ ఇన్వాల్వ్మెంట్ అవ్వడం వల్ల సివియర్గా pain, dragging pain, pulling pain, left leg pain కానీ రైట్ లెగ్ పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. చాలామంది ఇనిషియల్ ఏం కంప్లైంట్ చేస్తారంటే, సో పడుకున్నప్పుడు సడన్గా నా కాలు పట్టుకుందండి, సివియర్గా క్రాంప్ అయింది, 1 or 2 minutes వరకు అయినా కూడా రిలాక్స్ కాలేదు, నేను చచ్చిపోయేంత పెయిన్ వస్తుంది అన్న కంప్లైంట్స్ ఇనీషియల్గా స్టార్ట్ అవుతాయి. సో మజిల్ క్రాంప్స్ అది నథింగ్ బట్ మన కాఫ్ మజిల్స్ అనేవి సెకండ్ హార్ట్. సో నార్మల్గా మనకి హార్ట్తో పాటు సెకండ్ హార్ట్ కాబట్టి పంపింగ్ అబ్నార్మల్ ఆ మజిల్స్ కాంట్రాక్షన్స్ వల్లనే ఇది ఫ్లో అనేది పైకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎలాంటి స్ట్రెస్ స్ట్రెయిన్ అక్కడ అయినా కూడా ఇలాంటి సమస్యలు మనం ఎక్కువ గమనిస్తుంటాం. అయినా కూడా నెగ్లెక్ట్ కనుక చేస్తే కంటిన్యూస్ స్టాండింగ్ అన్న కొద్దిపాటి నిలబడ్డా కూడా మెట్లెక్కి దిగినా కూడా సివియర్గా పెయిన్ రావడం గమనిస్తుంటే, ఏమైందో రెస్ట్ తీసుకున్నా పెయిన్ తగ్గకపోయే అవకాశాలు మనం ఎక్కువ గమనిస్తుంటాం. ఇంకా నెక్స్ట్ స్టేజ్ కనుక తీసుకుంటే ఎంబోలేమే అక్యుములేట్ ఎనీవేర్ కానీ డిటాచ్ అయిపోయి ఎక్కడైనా బ్లాక్ అయితే కనుక ఈ ప్యూరిటీ మనకి ఎక్కడ జరుగుతుంది, లంగ్స్, హార్ట్ అండ్ బ్రెయిన్ తర్వాత సప్లై అవుతుంది కాబట్టి లంగులు అక్యుములేషన్ అయితే మనకి ఏ రీజన్ తెలియకుండా life threatening shortness of breath. చాలామంది మన కరోనా టైంలో షార్ట్నెస్ ఆఫ్ బ్రీత్ రీజన్స్ ఇట్లాంటి ఎంబోలిక్ రీజన్స్ వల్ల కూడా అయినాయి. సో కొంతమందికి ఆ హిస్టరీ కూడా ఇప్పుడు మనం యాడ్ ఆన్ చేసుకుంటున్నాం. సో వ్యాక్సినేషన్ తర్వాత కూడా కొంతమంది వితిన్ 6 మంత్స్లో కానీ వితిన్ 1 ఇయర్లో కానీ ఇలాంటి క్లాటింగ్ మెకానిజం అబ్నార్మల్గా ప్రాబ్లమ్స్ వచ్చే కేసెస్ ఎక్కువ ఉన్నాయి. అలాంటి కేసెస్లో మనకి లంగ్స్లో ఇన్వాల్వ్ అయిపోయి థ్రెటనింగ్ ఎక్కువ రావడం, షార్ట్నెస్ ఆఫ్ బ్రీత్ రీజన్లెస్, అంతా బాగానే ఉందండి సడన్గా వచ్చిందని చెప్తూ ఉంటారు. So direct deep vein involve అయిపోయి అది లంగ్స్ కనుక ఇంపాక్ట్ అయితే, కొంతమందికి హార్ట్ అయితే కనుక హార్ట్ స్ట్రోక్స్ రావడం, బ్రెయిన్ అయితే కనుక పెరాలసిస్ వచ్చి బ్రెయిన్ స్ట్రోక్స్ రావడం, ఇవి ఆన్ ఆఫ్ సడన్గా ఎక్కువ గమనిస్తూ ఉంటాం. ఇన్ జనరల్గా హెల్దీ బాడీ ఉన్న ఇలాంటి చెకప్ చేయించుకోకుంటే ఓన్లీ అదొకటి ప్రాబ్లం ఉందండి, ఈ ప్రాబ్లం స్టార్ట్ అయిందని చెప్తూ ఉంటారు. సో కొంతమంది డైరెక్ట్గా అల్సర్ ఫార్మేషన్. సో ఒక లెగ్లో మనకు నరిష్మెంట్ లేకపోవడం వల్ల bluish, blackish discoloration, brownish డిస్కలరేషన్తో పాటు డెడ్ టిష్యూ ఏర్పడడం, వెరికోజ్ అల్సర్స్ అంటూ ఉంటాం, పుండ్లు ఏర్పడడం అనేది మనం గమనిస్తుంటాం. ఆ వూండ్ ఊజింగ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి, మనం నిలబడలేము, కూర్చోలేము. అండ్ then dead tissue ఏర్పడడం వల్ల డీప్ అల్సర్స్ కూడా వెళ్ళే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంటాయి. అఫెన్సివ్ స్మెల్ కూడా మనం రావడం అనేది గమనిస్తుంటాం. Then next stage ulcer smell it's multiple, single నుంచి మల్టిపుల్ అయిపోయి not even కూర్చోలేక పరిస్థితి, లేవలేని పరిస్థితి, నడవలేని పరిస్థితి కూడా మనకు తెలుసుకునే అవకాశాలు ఉంటాయి. సో ఈ స్టేజెస్ అనేది అందరిలో ఉండకుండా డైరెక్ట్ కొంతమందికి అల్సర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, డైరెక్ట్ ఓన్లీ పెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, కొంతమందికి ఏసిమ్టమాటిక్ కొన్ని ఇయర్స్ వరకు ఉండే అవకాశాలు ఉంటాయి, కొంతమంది డైరెక్ట్ పారాలసిస్ స్ట్రోక్స్ వచ్చిన కండిషన్స్ కూడా మనం గమనిస్తామండి.
అయితే డాక్టర్, ఇది సిమ్టమాటిక్ అండ్ అసిమ్టమాటిక్ రెండు చెప్పారు కదా. అయితే సిమ్టమాటిక్ అంటే ఆటోమేటిక్గా సిమ్టమ్స్ కనిపిస్తాయి, మనం కన్సల్ట్ అవుతాం.
ఎస్ ఎస్ ఎస్
అసిమ్టమాటిక్ వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి? ఎందుకంటే దాని గురించి మనకి పెయిన్ ఉండదు, అది మనకి ఎక్కువ ఏం చూపించదు కదా, నొప్పి బాధ ఏం ఉండదు.
అవును, అవును అవును అవును
సో మామూలుగానే కొంచెం నొప్పి ఉంటే కూడా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా అసిమ్టమాటిక్ అని అంటే ఇంకా వదిలేస్తారు కదా, దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది?
అవును. సో డైరెక్ట్గా ఇందాక చెప్పిన లైఫ్ థ్రెటనింగ్ వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫ్యూ ఇయర్స్ వరకు ఎసిమ్టమాటిక్ ఉండి వాళ్ళ హ్యాబిట్స్ వల్ల కానీ, అప్పుడు కానీ హ్యాబిట్స్ వల్ల కానీ, లేకపోతే పోస్ట్ ఎనీ అదర్ కాంప్లికేషన్స్ అంటే హెల్దీ అప్ టు 20-25 ఇయర్స్ చాలామందికి 10 years history, 15 years history ఉన్న వాళ్ళు కూడా అప్పటి వరకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. బట్ తర్వాత మెటబాలిక్ డిజార్డర్స్ ఏమైనా యాడ్ ఆన్ అయిన తర్వాత కూడా ఇవన్నీ కాంప్లికేషన్స్ ఫాస్ట్గా ప్రోగ్రెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళకు స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ యాడ్ ఆన్ అయినా కూడా కొన్ని మంత్స్లోనే విత్ ఇందాక నేను చెప్పిన క్లాటింగే కావచ్చు, ఆ విధంగా థ్రెటనింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. డెడ్ టిష్యూ ఏర్పడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. హార్ట్ రిస్క్స్ ఉండడం అంటే అండ్ బ్రెయిన్ స్ట్రోక్స్ రావడం అనేది కూడా మనం గమనించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సో ఎసిమ్టమాటిక్ ఉన్నామని కాకుండా every 6 months nothing but every 1 ఇయర్లో కానీ మనకు కలర్ డాప్లర్ చేయించుకోవడం లాంటి సమస్య కానీ, అంటే పెయిన్ లెస్ ఉన్నా కూడా చేయించుకొని ఏ సిచ్యువేషన్లో ఉన్నాం, ఎలాంటి కండిషన్లో తెలుసుకోవడం అనేది వెరీ మచ్ ఇంపార్టెంట్ అండి.
డాక్టర్, అయితే ఎవరిలో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది? లైక్ ఏజ్ పరంగా కానీ, ప్రొఫెషన్, జెండర్ పరంగా కానీ ఎవరిలో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది?
యాక్చువల్గా అయితే ఇది మనకి ఏజ్ పరంగా తీసుకుంటే 20 to 40 age is a peak. But కాకపోతే మెటబాలిక్ డిజార్డర్ యాడ్ ఆన్ అవుతున్నాయి కాబట్టి నవడేస్ ఇది 40 క్రాస్ అయిన 50+ ఏజ్ గ్రూప్లో, 60+ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఏజ్ గ్రూప్లో మనకి ఎక్కువ గమనిస్తున్నాం. బట్ మ్యాక్సిమం 20 క్రాస్ అయిన వాళ్ళని మనం ఎక్కువ గమనించే అవకాశాలు ఉంటాయి. అంటే 20 బిలో వాళ్ళకి రావద్దు అని కాదు. సో రేషన్ పర్సంటేజ్ వైజ్గా తీసుకుంటే మనం 20 క్రాస్ అయిన వాళ్ళకి ఎక్కువ గమనించే అవకాశాలు ఉంటాయి. కంపేర్ టు మేల్స్ కంటే ఫీమేల్స్ కంటే కూడా ఇలాంటి హ్యాబిట్స్ కనుక ఉంటాయి, హెల్దీ హ్యాబిట్స్ కనుక తీసుకుంటే మనకి ఎక్కువ మేల్స్లో life style pattern chronic smokers ఉంటే కనుక ఈవెన్ the lean thin ఉన్నా కూడా obese need not go with obese లేకున్నా కూడా క్రానికల్లీ ఉంటే కనుక హెరిడిటరీ ఉండడం వల్ల ఇలాంటి సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఎక్కువ యాంటీ డిప్రెసెంట్స్ యూజ్ చేసే వాళ్ళు irrespective of age and male or female ఎవరికైనా, అండ్ థెరపీస్, హార్మోన్ థెరపీస్ ఎక్కువ కంపేర్ టు మేల్స్ కంటే ఫీమేల్కి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువగా మనకు ఫీమేల్కి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. హార్మోనల్ ఇన్వాల్వ్మెంట్ కానీ, ఇంబ్యాలెన్స్ కానీ, ఈస్ట్రోజన్ ఇండైరెక్ట్ కాజిటివ్ ఫ్యాక్టర్స్ హెచ్చు తగ్గులు అవ్వడం వల్ల కానీ, కాంట్రసెప్టివ్స్ యూజ్ చేయడం వల్ల కానీ ఇలాంటి సమస్యలు మనకి ఎక్కువ ఫీమేల్ వచ్చే ఛాన్సెస్ గమనిస్తుంటాం. డ్యూ టు మేనోపాజ్ అటైన్ అవ్వడం కూడా ఈస్ట్రోజన్ ఇంబ్యాలెన్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో చూద్దాం అనుకంటే చూస్తే కంపేర్ టు మేల్స్ కంటే మనకి ఫీమేల్స్కి ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ప్రొఫెషన్ పరంగా కనుక చూసుకుంటే continuous standing profession department nothing but police department వాళ్ళకి ఎక్కువ రావడం, టీచింగ్ ప్రొఫెషన్స్ కూడా continuous standing. So half an hour 1 hour నిలబడడం not an issue, but continue more than 4 hours 5 hours daily నిలబడడం వల్ల ఏమవుతుంది అంటే సో వీన్స్ అనేది వీక్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి, బర్డన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, మజిల్ క్రాంప్స్ రావడం అనేది స్టార్ట్ అయిపోయి నెక్స్ట్ ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. At the same time obese people also and house holding work చేసే వాళ్ళు కూడా హౌస్ ఎక్కువ continue standing more than 4 hours 5 hours ఉండడం వల్ల కూడా ఇలాంటి సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి.
ఎస్ డాక్టర్, కాల్ తీసుకుందాం. లక్ష్మీనారాయణ గారు చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి?
మేడం.
చెప్పండి, డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
హలో,
మేడం.
చెప్పండి లక్ష్మీనారాయణ గారు.
ఇది నాకు
హలో,
ఉంది మేడం.
చెప్పండి చెప్పండి.
వెరికోస్ వచ్చినాయి మేడం.
Varicose veins, okay.
ఎప్పటి నుంచి ఉన్నాయండి సమస్య మీకు ఇది?
ఇది ఒక 6-7 నెలల నుంచి మేడం.
ఓకే, మీ వయసు ఎంత సార్?
మా 37 మేడం.
ఓకే, మరి ఏం వాడుతున్నారు మెడిసిన్స్? పెయిన్ వచ్చిందా లేకపోతే టార్చువాసిటీ ఉందా, వాపు ఉందా, ఏముంది, కలర్ ఎట్లా ఉంది లెగ్ది?
కలరు బ్లాక్ కలర్ వచ్చి లైట్ కొంచెం గ్రీన్ కలర్లో అలాగా వచ్చినాయి మేడం.
ఓకే, మెడిసిన్ స్టార్ట్ చేస్తున్నారా మరి?
అదే ఇక్కడ ఆయుర్వేద మందులని ఇక్కడ తెచ్చారు మేడం, విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్.
ఓకే
అవి ఇలా వాడుకుంటున్నాం, ఒక నెల నుంచి సాక్షులు వేసుకుంటున్నాం మేడం.
ఓకే
వాళ్ళు వీటికి ఎంతవరకు తగ్గుతాయి లేదా పెరగకుండా ఉంటాయి అని చెప్తున్నారు.
ఓకే,
అది పూర్తిగా తగ్గే మందులే. అదే నేను చూసి టీవీలో చూసి ఫోన్ చేశాను మేడం.
మీ వెయిట్ ఎంత ఉంటారు సార్? బరువు ఎంత ఉంటారు?
నేను 80 ఉంటాను మేడం.
80 kgs. ఏం చేస్తుంటారు వర్క్?
మరి టీ కొట్లో క్యాషియర్గా డ్యూటీ చేస్తున్నాను మేడం క్యాంటీన్లో.
సిట్టింగే. ఓకే, రీజన్స్ ఏంటంటే మీకు వెయిట్ ఎక్కువ కూడా ఉన్నారు, సో దానికి తగ్గట్టు కూడా ట్రీట్మెంట్ ఇవ్వాలి. సో మన దగ్గర సొల్యూషనే ఉంటుంది. డిజీజ్ ప్రోగ్రెస్ని అవ్వకుండా కంట్రోల్ చేయడంతో పాటు పెయిన్ తగ్గిపోయి వాపులు తగ్గే డిస్కలరేషన్ కూడా నార్మల్గా అయిపోయి హెల్దీ టిష్యూ ప్రోగ్రెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి సార్. కలర్ కూడా నార్మల్గా అవుతుంది. బట్ మళ్ళీ రిపీట్ కావద్దంటే మీరు వెయిట్ కూడా తగ్గే అవకాశాలు ఉండాలి. పెథాలజీ పరంగా మొత్తం రివర్స్ అవుతుంది, మెడికేషన్ వల్ల ఇబ్బంది లేదు. మీరు స్టాకింగ్ యూస్ చేస్తూ లెగ్ రేజ్ చేస్తుంటే కాళ్ళ కింద రెండు దిండ్లు పెట్టుకొని పడుకోవడం అలాంటి ప్రికాషన్ తీసుకుని మెడికేషన్ వాడితే పెయిన్, వాపు అండ్ డిస్కలరేషన్ తగ్గిపోయి నార్మల్గా అయిన కండిషన్ చాలా ఉన్నాయి. But obesity is triggering factor కాబట్టి 80 kgs ఉన్నారు, హై ఎక్కువనే ఉన్నారు కాబట్టి డెఫినెట్గా మీకు 65 to 70 kgs అయ్యేంత మెడికేషన్ దాన్ని కూడా మేము యాడ్ ఆన్ చేస్తాం. అది వాడితే మళ్ళీ it won't come back again. So treatment పరంగా రెండింటి కనుక మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే టోటల్గా ప్రాబ్లం ఇప్పుడు తగ్గడంతో పాటు మళ్ళీ రికరెన్స్ లేకుండా కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. మీరు ప్రీవియస్గా తీసుకొచ్చిన రిపోర్ట్స్ ఒకసారి తీసుకొని రండి. సో దాని ప్రకారం విజయవాడలో కూడా మన బ్రాంచ్ ఉంది, నియరెస్ట్ బ్రాంచ్ అక్కడ కాబట్టి అక్కడ విజిట్ అవ్వండి. సో రెగ్యులర్ కోర్స్ కొన్ని మంత్స్ వాడితే కనుక కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి.
అయితే డాక్టర్, చాలా మందికి ఎట్లా అంటే ప్రెగ్నెన్సీ టైంలో ఈ వెరికోస్ వెయిన్స్ వస్తూ ఉంటాయి, దాంతో సఫర్ అవుతూ ఉంటారు.
అవును అవును.
అయితే డెలివరీ ఆఫ్టర్ డెలివరీ ఇది తగ్గుతుందా లేదంటే అది అలాగా కంటిన్యూ అవుతుందా డాక్టర్?
సో చాలామందికి జస్ట్ లైక్ మనకి జెస్టేషనల్ థైరాయిడ్, జెస్టేషనల్ డయాబెటిక్ లాగానే ఎక్కువ మందికి నవడేస్ ఒబేస్ పీపులే కావచ్చు, లేకపోతే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో ఆల్మోస్ట్ 15 to 18 kgs put on అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ హార్మోన్స్ వల్ల కూడా కొంతమందికి ఎంగార్జ్మెంట్ ఆఫ్ the veins ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. 30% of people post delivery తర్వాత తగ్గే అవకాశాలు ఉంటాయి. బట్ టెండెన్సీ ఉండడం వల్ల కానీ అదర్ మెటబాలిక్ డిజార్డర్స్ ఏమైనా వాళ్ళకు ఉంటే మాత్రం definitely it will come back again. పోవు కూడా పెయిన్ కూడా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. దాని తర్వాత కంటిన్యూగా నాకు అదే విధంగా ఉందండి అని చెప్పిన కేసెస్ కూడా ఎక్కువగా వచ్చిన కేసెస్ కూడా ఎక్కువగా ఉంటుంటాయి మనకి. సో అలాంటి కండిషన్లు ఏంటంటే ఇప్పుడు ఒబేస్ ఉన్నా కూడా లేకపోతే ఆ టైంలో వచ్చినా కూడా దాని తర్వాత ఇమ్మీడియట్గా మనకి even though breast feeding mothers కూడా మెడికేషన్ ఉంటాయండి, అట్లా ఇబ్బంది ఏమీ లేదు. సో ఆ టైంలో మెడిసిన్స్ వాడద్దని ఏమీ లేదు. సో దాని తర్వాత ఇమ్మీడియట్గా జాయిన్ అయిపోతే మనకి వెయిట్ తగ్గడంతో పాటు ఎంగార్జ్మెంట్ ఆఫ్ the weight తగ్గిపోయి this is further progress కాకుండా నొప్పి లేకుండా కలర్ డిస్కలరేషన్ నార్మల్గా అవుతూ వాపు తగ్గి కంప్లీట్గా క్లియర్ చేసుకున్న కేసెస్ కూడా ఉన్నాయండి.
ఎస్ డాక్టర్, చాలా మందికి ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇదే డౌట్ ఉంటుంది. ప్రెగ్నెన్సీలో ఉన్నాను, ఆల్రెడీ వాళ్ళు మెడికేషన్లో ఉంటారు, లేదంటే లాక్టేషన్ పీరియడ్లో ఉన్నాను, ఆల్రెడీ మెడికేషన్లో ఉంటారు, పిల్లలు ఉంటారు అనేసి హోమియో వాడచ్చా లేదా అని ఒక డైలమాలో ఉంటారు.
ఎస్, అవును అవును.
వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
సో లేదు, ఎందుకంటే మనం ఇచ్చే మెడికేషన్ అనేది ఇమ్యూన్ బూస్టర్ టైప్ తరఫున at the same time GCS మెథడ్లో మెడిసిన్స్ వర్కౌట్ అవుతుంది కాబట్టి సో బేబీకి ఎలాంటి హామ్ ఉండదు. డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ టైంలో కూడా మెడికేషన్ వాడచ్చు. చాలామందికి పెయిన్ సివియర్గా ఉందని చెప్పేసి మనకి యాంటీకోయాగులెంట్స్ టైప్ మెడికేషన్ ఉండవు. సో ఇచ్చే మెడికేషన్ పెయిన్ తగ్గడానికి చార్జ్ వార్స్ తగ్గించుకుంటే మెడిసిన్ ఇస్తాం కాబట్టి సో డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ అయినా వాడచ్చు, డ్యూరింగ్ బ్రెస్ట్ ఫీడింగ్ అయినా మనం మెడికేషన్ వాడచ్చు. అండ్ పోస్ట్ డెలివరీ తర్వాత కూడా ఇమీడియట్గా మెడికేషన్ స్టార్ట్ చేయొచ్చు. ఈవెన్ డ్యూరింగ్ ఫస్ట్ ట్రైమిస్టర్ అప్పుడు ప్రెగ్నెన్సీ అప్పుడు మనం మెడికేషన్ వాడుకోవచ్చు. ఎందుకంటే మీరు వాడేది ఏంటంటే సప్లిమెంట్ రూపంలో వాడుతూనే ఉంటారు. బట్ ఈ ప్రాబ్లమ్కి సో మనకు అదర్ ఆల్టర్నేట్ సిస్టంలో మనకి యాంటీకోయాగులెంట్స్ కానీ బ్లడ్ థిన్నర్స్ లాంటివి ఇవ్వడం అనేది ఉంటుంది. సో మన దగ్గర అలాంటివి ఉండకుండా సో పెథలాజికల్ రివర్స్ అయ్యే మెడికేషన్ ఉంటాయి కాబట్టి హార్మ్ అనేది బేబీకి ఉండదు. సో బేబీ గ్రోత్ నార్మల్గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి అండ్ పెయిన్ తగ్గుతుంది, ప్రోగ్రెస్ కాకుండా కంట్రోల్ అయిపోయి కరెక్షన్ అయ్యే పాసిబిలిటీస్ కూడా ఎక్కువనే ఉంటాయి కాబట్టి సో you can proceed. మనకి ఎలాంటి diet restrictions for this problem ఎలాంటిది ఉండదు. కాకపోతే వెయిట్ పుటాన్ కాకుండా చూసుకుంటూ ఉంటే మెడికేషన్ కనుక వాడారు అనుకోండి during pregnancy, during lactation period and post delivery also you can use the medication.
Doctor, varicose veins problem ఉన్న వాళ్ళకు మీరు హోమియోపతిలో ఎలాంటి చికిత్స అందిస్తారు? అండ్ ఎక్సర్సైజెస్ కానీ లేదంటే డైట్ చార్ట్స్ కానీ ఇలాంటి ఇవ్వడం జరుగుతుందా?
Yes, అవును
ఏంటంటే ఇలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు ఇంకా నడవకూడదు, నడిస్తే ఇంకెక్కువైపోతుందేమో ఇలా అనుకుంటుంటారు, ఎక్సర్సైజ్ చేయకూడదు అనుకుంటూ ఉంటారు కదా, exercises కానీ డైట్ చార్ట్ ఇలాంటివి ఇస్తారా?
అవును అవును అవును. Yes, so actually day one itself మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం. So triggering factors each and every ప్రాబ్లమ్కి మనకి మ్యాక్సిమం ఉంటాయి. Management part is very much important. ఇప్పుడు డయాబెటిక్ ఏ విధంగా అయితే షుగర్ అవాయిడ్ చేయాలి, ఈవెన్ నేను మెడిసిన్స్ వాడుతున్నా కూడా థైరాయిడ్ ఏవైతే అయితే గైట్రోజన్స్ అవాయిడ్ చేయాలో సేమ్ థింగ్ దీనికి ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ కూడా we have to maintain day one itself నుంచి చెప్తూ ఉంటాం. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఓవర్ బర్డెన్ అవ్వడం అనేది అవాయిడ్ చేయాలి. సో మెడికేషన్ అనేది ప్యాథలాజికల్ రివర్స్ చేస్తుంది. 7 to 80% in medicine హ్యాండ్స్లో ఉండే అవకాశం ఉంటాయి. సో మీన్ వేల్ ఒబేస్ పీపుల్ ఉన్నారనుకోండి, నడిస్తే వాళ్ళకి ఈ పెయిన్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి, కూర్చుంటే ప్రాబ్లం పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మెడిసిన్స్తో పాటు డైట్ పరంగా మనకు నాన్ వెజ్ ఐటమ్స్ కానీ కొంచెం కంట్రోల్ చేసుకో, డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ తగ్గించుకోవాలి. ఆల్కహాలిజం ఉంటే they need to skip itself and దాని ప్రకారం స్మోకింగ్ ఉంటే కూడా క్విట్ చేయాల్సిన అవకాశం ఉంటాయి. సో దీనికి తోడు continuous standing they need to avoid. So profession అయితే మనకు ఫుడ్ పెట్టాల్సిందే, వెళ్ళాల్సిందే కాబట్టి definite we have to do our duty. So 1 week 10 days rest తీసుకుంటాం కాబట్టి not more than that. కాబట్టి continuous standing they need to avoid. Every half an hour ఒక 10 minutes అనేది కింద స్మాల్ స్టూల్ వేసుకొని కాళ్ళు లెగ్ రేస్ కొద్ది చేసేసి పెట్టుకొని కూర్చోవాలి. అండ్ స్టాకింగ్స్ అనేది యూస్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే అక్కడ support to the calf muscles. So calf మజిల్స్కి support ఇవ్వడం వల్ల ఏమవుతుంది, కొద్దిగా బ్యాక్ ఫ్లోకి మనకు సపోర్ట్ ఇవ్వడం వల్ల బర్డెన్ తగ్గిపోయి కొంచెం ప్యాథాలజీ కూడా నరిష్మెంట్ కూడా ఫాస్ట్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, మెడిసిన్ కూడా ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యి తొందరగా పెయిన్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. అట్ the same time గోడకి మనకు leg raise almost 45 degree 90 degrees యాంగిల్లో కాళ్ళు డైలీ 10 minutes కనుక పెడితే కనుక బ్యాక్ ఫ్లో ఫ్రీగా నార్మల్గా అయిపోయి హార్ట్ పంపింగ్ కూడా it will become towards normal, pressure symptoms తగ్గే అవకాశాలు ఉంటాయి. సో వీటికి తోడు ఇంకేంటి అంటే కొంతమంది ఎక్సర్సైజ్ ఎలాంటివి చేయాలని అడుగుతూ ఉంటారు. సో మెట్లకి దిగడం కానీ కింద కూర్చోవడం కానీ treadmill they need to avoid.
సో ట్రెడ్మిల్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే నార్మల్గానే ఒబెస్ పీపుల్కి సివియర్గా పెయిన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. Third grade knee joint pains ఉన్న వాళ్ళైతే ఏ విధంగా treadmill they need to avoid. Same thing varicose veins ఉన్న వాళ్ళు కానీ compulsory they need to avoid treadmill. Normal walking they can do with stockings ఒక హాఫ్ అన్ అవర్ అంటే కంటిన్యూగా పెయిన్ వచ్చేంత వరకు కానీ ఇంత టైం అనగానే డాక్టర్ చెప్పింది కానీ ఫిజిషియన్ చెప్పిందని కాదు, వేర్ their comfort zone వెళ్ళాలి. At the same time flow is also important కాబట్టి కంటిన్యూస్ స్టాండింగ్ లేకుండా, కంటిన్యూస్ సిట్టింగ్ లేకుండా కొంచెం కాలు కింద స్టూల్ పెట్టుకుంటూ కొద్ది మేనేజ్ చేస్తుంటే 1 or 2 kilometers వెళ్ళొచ్చు. లేదండి పెయిన్ ఏం లేదు బాగానే ఉందంటే 2 to 3 kilometers కూడా depending upon their pain, their comfort zone they need to judge. So దాని ప్రకారం మెడికేషన్ ఇస్తున్నాం కాబట్టి వాళ్ళకి వాకింగ్ నార్మల్ ఫ్లాట్ సర్ఫేస్ మీద వాకింగ్ చేయడం వల్ల ఇబ్బందులు ఏమి ఉండవు. At the same time weight lifting ఏ విధంగా అయితే బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి వెయిట్ లిఫ్టింగ్ అవాయిడ్, ప్రెషర్ సిమ్టమ్స్ ఎక్కువ పడతాయి కాబట్టి ఏ రీజన్ అయినా కానీ ప్రెషర్ సిమ్టమ్స్ అట్లాంటివి ఉంటాయి కదా, they need to avoid. And anti depressants use చేయడం కానీ, కాంట్రసెప్టిబుల్స్ యూజ్ చేసిన కానీ, థెరపీస్ యూజ్ చేసిన వాళ్ళకి డెఫినెట్లీ ఆ హిస్టరీ కనుక్కొని దాని ప్రకారం ట్రీట్మెంట్ ఇస్తాం కాబట్టి యాంటీ డిప్రెసెంట్స్ ఏమన్నా కూడా మనం రిమూవల్ చేస్తాం. అండ్ హైపర్ టెన్సివ్ మెడిసిన్స్ కంటిన్యూగా కంపల్సరీ మెడికేషన్ ఉంటే కనుక నోన్ పీపుల్ అయితే కనుక they have to continue those medication.
Doctor next call తీసుకుందాం. శ్రీనివాస్ గారు చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి?
మేడం నా వెరికోసెస్ ఇప్పుడు మీకు చెప్తున్నారు కదా, లైన్లో లైవ్ వస్తుంది కదా, నాకు కూడా ఇది కాళ్ళల్లో వెరికోసెస్ వచ్చినాయి మేడం, బ్లాక్ ఉన్నాయి,
చెప్పండి చెప్పండి.
ఓకే,
బ్లాక్ అయినాయి. అదే ఒకసారి డాక్టర్ కన్సల్ట్ చేద్దామని మాట్లాడుతున్నాను.
ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది సార్ మీకు ఈ ప్రాబ్లం?
ఇప్పుడు ఇంచుమించు 1-2 ఇయర్స్ అవుతుంది మేడం.
ఓకే, ట్రీట్మెంట్ ఏం తీసుకోవట్లేదా సార్ మరి?
ట్రీట్మెంట్ అంటే నేను కిమ్స్ హైదరాబాద్లో చూపించుకున్నాను మేడం.
ఏమన్నారు వాళ్ళు అక్కడ మరి?
అక్కడ ఇప్పుడు స్టార్టింగ్ ఉన్నది, స్టార్టింగ్ ఉంది, మీకు మెడిసిన్ ఇప్పుడు ఏం అవసరం లేదు, సాక్స్ అని రాసిచ్చింది మేడం.
ఓకే, పెయిన్ ఏమన్నా ఉందా సార్? వాపు మాత్రమే ఉందా, నొప్పి కూడా ఉందా?
వాపు ఏంటంటే ఇప్పుడు నేను నాది డ్రైవింగ్ ఫీల్డ్ మేడం, ఆర్టీసీలో జాబ్ చేస్తాను నేను. సిట్టింగ్ నాది 12 hours 13-14 hours ఉంటుంది,
okay.
Day by day duty ఉంటుంది. దాంతో వెయిట్ తోటి నాకు వెయిట్ తోటి ప్రాబ్లం ఉందని చెప్పింది డాక్టరు. అందువల్ల వెయిట్ లాస్ కావాలని అయితే వెయిట్ లాస్ ఒకటి, మళ్ళీ ఒక 6 మంత్స్ తర్వాత రమ్మన్నాడు.
అవునండి. ఓకే.
సాక్స్లు మాత్రం ఖచ్చితంగా వెయ్యాలి అని చెప్పింది.
ఓకే, మీకు మైల్డ్ టు మోడరేట్స్.
అయితే ఇప్పుడు సాక్స్లు
ఎస్, మీరు స్టాకింగ్స్ అయితే డెఫినెట్గా యూస్ చేయండి. సో యూస్ చేయడంతో పాటు వెయిట్ రిడక్షన్ మెడికేషన్ ఉంటాయి, డైట్ పరంగా కూడా మెయింటైన్ చేసి పెథాలజికల్ పెయిన్ రాకుండా మెడిసిన్స్ ఉంటాయండి. ఎందుకంటే ఇంకా డిసీజ్ ప్రోగ్రెస్ అయ్యేంత వరకు వెయిట్ చేయకుండా, ఇబ్బంది లేదనుకోకుండా ఇప్పుడే బ్లడ్ థిక్నెస్ నార్మల్గా అవుతూ క్లాటింగ్ లేకుండా కానీ మెడిసిన్ ఇస్తాం కాబట్టి ఆ వాపు తగ్గిపోయి టార్చ్ తగ్గి బ్లాకేజ్ డిస్కలరేషన్ స్టార్ట్ అయిందన్నారు, అది కూడా నరిష్మెంట్ అవుతుంది కాబట్టి ఆ డిస్కలరేషన్ తగ్గిపోయి కొంతమంది పెయిన్ లేకుండా డైరెక్ట్గా అల్సర్ ఫార్మేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి సార్. మీలాంటి కేసెస్లో ఎక్కువగా అవి ఉంటాయి. సో అల్సర్ ఫార్మేషన్ లేకుండానే కంప్లీట్గా హీల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి సార్. ఒకసారి మీరు ఏవైతే రిపోర్ట్స్ తీసుకున్నారో అవి తీసుకొని రండి, దాని ప్రకారం ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే డెఫినెట్గా మీకు రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. కాకపోతే స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ ఏమైనా హ్యాబిట్స్ ఉంటే కొంచెం తగ్గించుకొని మెడిసిన్స్ వాడితే చాలా ఫాస్ట్గా రికవర్ అవుతుందండి.
డాక్టర్, ఈ varicose vein problem normal person కంటే ఏ కాంప్లికేషన్స్ లేని పర్సన్కి వచ్చిన దానికి అండ్ డయాబెటీస్ కానీ కార్డియాక్ పేషెంట్స్, థైరాయిడ్ పేషెంట్స్ ఇలాంటి వాళ్ళకి వచ్చిన దానికి ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది అంటారు?
సెక్షువల్ థ్రెటనింగ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో నార్మల్ పీపుల్కి వెరికోజ్ వస్తే కనుక వాళ్ళకి ఇమ్యూనిటీ చాలా strong compare to other people, కొద్దిగా స్ట్రాంగ్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. They will improve with the medication very fast, తొందరగా స్ట్రాంగ్ అయిన కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇన్ కేస్ ఆఫ్ డయాబెటిక్ పీపుల్కి వచ్చింది అనుకోండి, నేను ఒబేస్ పీపుల్కి వస్తే వాళ్ళకి రికవరీ చాలా స్లోగా ఉండే ఛాన్స్. ఎందుకంటే unless until we need to control the diabetes, అది కంట్రోల్ అయ్యి హెల్దీ లెవెల్గా మెయింటైన్ అయితేనే వాళ్ళకి ఇమ్యూనిటీ నార్మల్ స్ట్రాంగ్ అవుతూ మెడిసిన్ కూడా తొందరగా రెస్పాండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఫార్మేషన్ కూడా అండి, డిసీజ్ ప్రోగ్రెస్ కూడా నార్మల్ పర్సన్కి స్లోగా ప్రోగ్రెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ డయాబెటిక్ పర్సన్కి విత్ ఇన్ ఫ్యూ రీసెంట్గానే స్టార్ట్ అయిందండి, అప్పుడే నాకు అల్సర్ ఫామ్ అయిందండి, పెయిన్ స్టార్ట్ అయిందండి, ఊజింగ్ స్టార్ట్ అయిందండి, మల్టిపుల్ అల్సర్స్ వచ్చినాయని చెప్తారు. సో అదే రీజన్, ఎందుకంటే డిసీజ్ కూడా చాలా ఫాస్ట్గా ప్రోగ్రెస్ అయిపోయి prognosis is going to be bad. So ఈ విధంగా బ్యాడ్ అయ్యే ఛాన్సెస్ కూడా మనం ఎక్కువ గమనిస్తూ ఉంటాం. సో ఎంత ఎర్లీగా వాళ్ళు డిటెక్ట్ చేసుకుని కనుక మెడిసిన్స్ వాడితే అక్కడ కూడా మన జీసీఎస్ మెథడ్ ఇచ్చే మెడికేషన్ వల్ల హోమియోకేర్ది ఈవెన్ the diabetic people అయినా కూడా డిసీజ్ అంటే కోమార్బిడ్ కండిషన్ కంట్రోల్ అవుతూ పెథాలజీ రివర్స్ అవుతూ ఊజింగ్ తగ్గిపోయి వూండ్ హీలింగ్ అయిపోయి నార్మల్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే action of medicine itself immunity మీద ఉంటుంది కాబట్టి they will become strong and medicine response కూడా చాలా ఫాస్ట్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి.
డాక్టర్, మాక్సిమం ఈ వెరికోస్ వెయిన్ స్టార్ట్ అయింది అని అంటే ఇనిషియల్ స్టేజ్లో దాన్ని సయాటికా కానీ లేదంటే ఆర్థరైటిస్, కాళ్ళ నొప్పుల్లాగా కానీ ఇలా అనుకుంటూ ఉంటారు.
అవును,
మరి వాళ్ళకి ఎలా తెలుస్తుంది? ఆ ఇనిషియల్ స్టేజ్ నుంచి కూడా ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి?
సో యాక్చువల్గా అయితే మనకి డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ కనుక తీసుకుని చాలామంది కాళ్ళు లాగుతుంది కాళ్ళు లాగుతుంది అంటూ ఉంటాం. సో కాళ్ళు లాగడానికి రీజన్స్ మల్టిపుల్ ఉండే ఛాన్సెస్ ఉంటాయండి. సో నడుము నొప్పితో కాళ్ళు లాగడం వేరు, డైరెక్ట్ ఓన్లీ రెస్ట్ పొజిషన్లో కూడా పెయిన్ తగ్గకపోయిన రీజన్స్ కూడా మల్టిపుల్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సిమిలర్ టైప్ మనకు సయాటికా పెయిన్ కూడా ఇదే విధంగా ఉంటుంది. Left side dragging pain, post వెనక నుంచి కింది కంటిన్యూగా లాగడం కానీ ఉండే అవకాశం ఉంటాయి. బట్ వీళ్ళకి కొంచెం నడుము నొప్పితో స్టార్ట్ అయిపోయి కొద్దిగా రెస్ట్ తీసుకుంటే తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. There won't be discoloration of the skin ఉండదు, దురద ఉండదు, వాపు ఉండదు, ఓన్లీ పెయిన్ పర్సిస్టింగ్గా ఉండే అవకాశాలు ఉంటాయి. రెస్ట్ తీసుకుంటే కొంచెం తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. కంపల్సరీ బ్యాక్ నుండి స్టార్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వేరాజ్ ఇన్ వెరికోస్ అయితే కనుక చాలా వరకు టార్చువాసిటీ ఉంటుంది, డిస్కలరేషన్ ఉండే స్కిన్ డిస్కలరేషన్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. కాఫ్ దగ్గరనే ఎక్కువగా సివియర్గా పెయిన్ ఉంటుంది, బ్యాక్ నుంచి రాదు pain. Maximum it starts with ankle నుంచి కానీ కాఫ్ మజిల్స్ దగ్గర ఎక్కువ పెయిన్ అయిపోయి దాని తర్వాత కొంతమందికి స్ప్రెడ్ అయ్యే థై రీజన్కి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. And discoloration is very much common, swelling is very much common, దురద అల్సర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ రెండింటి ప్రాబ్లం కూడా కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఏమైనా రెస్ట్ తీసుకునే వాళ్ళకి పెయిన్ తగ్గకపోయే ఛాన్సెస్ ఉంటాయి. So irrespective of chronicity, mild కానీ మోడరేట్ కానీ మ్యాక్సిమం మనకి ఇలాంటి కండిషన్స్ అన్నిటికీ 80 to 90% recovery rate ఉందండి without any side effects.
Okay, thank you doctor. ఇది ఇవాల్టి good health. Stay tuned to V6 News.